తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంట్ అండ్ తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగిన విషయం అయితే తెలిసిందే. ఇటు ఏపీ విషయానికి వస్తే ఈసారి ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరిగిందంటూ కూడా ఈసీ అయితే ప్రకటించింది. నిన్నటి పోలింగ్ అయితే పోలింగ్ శాతం 78.36% అని చెప్తున్నారు. కానీ రాత్రి 12 గంటల దాకా కూడా ఏపీలో పోలింగ్ అయితే జరిగింది. అయితే పోలింగ్ శాతం పెరిగింది కాబట్టి పర్సంటేజ్ కూడా పెరిగే ఛాన్స్ ఉంది. దానికి సంబంధించి ఇవాళ ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందంటూ కూడా ఈసీ అయితే ప్రకటించింది. అటు ప్రభుత్వంపై సానుకూలత ఉంది, జగనే మళ్ళీ సీఎం కావాలంటూ కూడా ప్రజలు కోరుకుంటున్నారు. అందుకే ఇంత పెద్ద మొత్తంలో ఓటర్లు ఓట్లు వేయడానికి కదిలి వచ్చారంటూ కూడా అటు వైసీపీ అయితే చెప్తోంది. మరోవైపు మార్పు కావాలనుకుంటున్నారు, అందుకే ఇంత పెద్ద మొత్తంలో కూడా అటు హైదరాబాద్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఆంధ్రప్రదేశ్కి తరలి వచ్చి మరీ ఓట్లు వేశారంటూ కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి. మరి ఏపీ ప్రజలు ఎవరికి పట్టం కడతారు?